Hi friends, welcome to ManaYouTube channel. So యూట్యూబ్లో మన యూట్యూబ్ అని కొట్టాను, యూట్యూబ్ ఛానల్ కొడితే అస్సలు రాదు. సో మన యూట్యూబ్ అని కొడితే ఎంతో ఒక లోగో వస్తుంది. సో ఆ ఛానల్ వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ ఛానల్ మనదే. సో వీక్లీ ఒక వీడియో పక్కా వస్తుంది సాటర్డే సిక్స్ పిఎంకి. సో వెంటనే నాకు దగ్గర కావాలనుకుంటే
సార్ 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 ఏంటి సార్ అది?
దగ్గర కావాలంటే కావాలంటే కావాలనుకుంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్లో మీకు ఏం చూపిస్తున్నా అంటే, యాక్చువల్గా బయటకు వెళ్ళి ఏదైనా మంచి వ్లాగ్ చూపిద్దామని చెప్పేసి అనుకున్నా. సో ఏమైందంటే నా బైక్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది. సో ఆ బైక్ ప్రాబ్లం ఎలా ట్రబుల్ ఇచ్చిందని చెప్పేసి మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో వెంటనే వెళ్ళిపోదాం ఇంకా వీడియోలకి. చలో రైట్.
తాళం టైట్ అయిపోయింది, తాళం రావట్లేదు. కరెక్ట్ టైంకి అన్నీ మనకి ఇట్లా అయిపోతాయి. ఛీ, ఏ అమ్మా. అరే ఇది ఉంది- ఇది ఊడిపోయింది ఏంట్రా వారి.
అరే ఏంట్రా ఇది?
ఈ, ఆ, దురదృష్టం చూడని ఎట్లా ఉందో మనది. చెమటలు చూడని ఎట్లా వచ్చినావు తిప్పి తిప్పి తిప్పి.
ఇదేంటో తెలుసు అనుకుంటా మీకు. సో పారాషూట్ ఆయిల్ అన్నమాట. ఇది వేసి ట్రై చేద్దాం ఒకసారి.
Welcome to Yamaha. Your bike is a powerful machine, please drive carefully.
అమ్మయ్య, మొత్తానికైతే సాధించేసినాం మనం. సో తాళం ఆయిల్ పోసినాక వచ్చేసింది, అది టైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం మెకానిక్ షాప్ దగ్గరకు వచ్చినాం. అంటే చైన్ కొంచెం లూజ్ ఉంది, సో చైన్ టైట్ చేపించేసేద్దాం. అండ్ తర్వాత టైర్లో గాలి తక్కువ ఉంది, సో గాలి పెట్టి చేద్దాం.
అరే దొంగ రే, ఏ ఎత్తున్నారా?
మిరపకాయ బజ్జీలు. మిరపకాయలు వస్తున్నాను.
గట్లే వస్తారా?
సరే.
పెద్ద బజ్జీ, పెద్ద బజ్జీ.
ఏంటిదిరా? నువ్వేమన్నావు, పెద్దవి ఏమన్నావు?
నేనే ఏమన్నా
పైసలు నువ్వు తెచ్చు మరి.
అయితే ఎలా?
పిండి ఎవరు తెచ్చిరా?
ఆ? ఏంటి?
పిండి
ఎప్పుడు తెచ్చింది?
అట్లనా? అరే ఆ మొత్తం అయినాక తినరా, చెంపాలు అవుతాయి మొద్దు కూడా.
అంతే, నాకు ఇప్పుడు తింటా. ఏం కాదు.
ఏ ఓ కుక్క.
D J D J D J Sai Ganesh Ganesh Ganesh.
哎呀，哎呀，妈咪！